Hello friends, welcome back to our channel. పిల్లలు భగవంతుని స్వరూపం అని అంటారు. వారికి పేద, ధనిక, చిన్న, పెద్ద అనే తేడా ఉండదు. ఎలాంటి తారతమ్యాలు కూడా వారికి తెలియవు. మనసులో ఇసుమంత కూడా కల్మషం లేకుండా వారు చేసే పనులకు ఎవరైనా ఫిదా కావాల్సిందే. తాజాగా ఓ స్కూల్ విద్యార్థిని తన టిఫిన్ బాక్స్లోని ఫుడ్ను బిచ్చగాడికి తినిపించింది. ఇందుకు సంబంధించిన నెట్టింట్లో వైరల్ అవుతోంది ఆ వీడియో. ఆ చిన్నారి దయాగుణానికి నెటిజన్లందరూ ఫిదా అయిపోయారు. వివరాల్లోకి వెళ్తే సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. కానీ కొన్ని వీడియోలు మాత్రం మన హృదయాన్ని టచ్ చేస్తాయి. అలాంటి వీడియోనే ఇది. క్వీన్ ఆఫ్ వ్యాలీ అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ అయిన వీడియో అందరి హృదయాన్ని కదిలించింది. ఈ వీడియోలో మొదట ఓ చిన్నారి బిచ్చగాడికి కొంత డబ్బును ఇస్తున్నట్లు చూడొచ్చు. ఆ తర్వాత ఆ చిన్నారి తన టిఫిన్ బాక్స్ తెరిచి అందులో నుంచి శాండ్విచ్ అతనికి చేతికి అందించింది. కానీ ఆ బిచ్చగాడు సంకోచిస్తున్నట్లుగా అనిపించాడు. వెంటనే ఆ చిన్నారి తన చేత్తో అతనికి శాండ్విచ్ తినిపించింది. ఈ క్యూట్ వీడియో చివర్లో ఆ చిన్నారి బిచ్చగాడితో షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ క్లిప్ని చూసిన జనాలు భావోద్వేగానికి లోనయ్యారు. వీడియోపై లైక్స్, రియాక్షన్స్ వెల్లువెత్తాయి. చాలామంది నెటిజన్లు ఆ చిన్నారి దయాగుణానికి ముగ్ధులయ్యారు. ఆ చిన్నారిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వీడియోను పోస్ట్ చేసినప్పటి నుంచి ఒక మిలియన్ కంటే ఎక్కువసార్లు వీక్షించారు. అదే సమయంలో రెండు వందల పన్నెండు కే లైక్లు వచ్చాయి. ఆమె తల్లి ఒక యువరాన్ని పెంచింది అని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మరొకరు ఆమె చెయ్యి పట్టుకుని ఆహారం తినిపిస్తుంటే ఓ దేవత వచ్చినట్లుగా అనిపిస్తుంది అని మరికొంతమంది కామెంట్ చేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.